అందరికీ నమస్కారం. చీకటి పడగానే నగర పర్యటన చేస్తూ సంహారానికి పాల్పడే అమ్మవారి గురించి విన్నారా? అష్టాదశి శక్తిపీఠాల్లో మధురై మీనాక్షి ఆలయ పీఠం అత్యంత ముఖ్యమైనది. చక్కని విశాలమైన కళ్ళతో మరకత శిలలతో అమ్మవారి విగ్రహం చెక్కి ఉంటుంది. మధురైను పాలించే పాండ్యరాజులంతా మీనాక్షి అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా, కులదేవతగా ఆరాధిస్తారు. దేవి భాగవత పురాణం ఉండే మణిదీప వర్ణనను అనుసరిస్తూ ఆలయ నిర్మాణం చేశారు. అయితే చతుషష్ఠి కళా నిలయమైన ఆలయం పగలంతా ఎంత ప్రశాంతంగా ఉండేదో రాత్రివేళ ఆ దిక్కున చూడాలన్నా భయపడేలా కనిపించేది. పగలంతా పూజలందుకుంటూ భక్తులను అనుగ్రహించే మీనాక్షి అమ్మవారు చీకటి పడేసరికి సంహారం చేసేది. అమ్మవారిని శాంతింపచేసేందుకు పాండ్యరాజులు ఎన్నో యజ్ఞాలు, యాగాలు చేశారు. కానీ ఎలాంటి ఫలితం లేదు. దీంతో చీకటి పడిన తర్వాత నగరంలో ఎవరూ తిరగకూడదంటూ నిషేధాజ్ఞలు జారీ చేశారు రాజుగారు. మధురై క్షేత్రానికి క్షేత్రపాలకుడు అమ్మవారిలో సగభాగం అయిన సుందరేశ్వరుడు కూడా ఏమీ చేయలేక చూస్తుండిపోయాడు. మధురైకి బాలశంకరులు. ఆ సమయంలో మధురైలో అడుగుపెట్టాడు ఆదిశంకరాచార్యులు. ఘనంగా ఆహ్వానించిన పాండ్యరాజు సకల మర్యాదలు చేశాడు. అయితే ఈ రోజు రాత్రి రాజ్యంలోనే బస చేస్తానని చెప్పిన శంకరులు అమ్మవారి ఆలయంలో ఉండాలి అనుకుంటున్నట్టు చెప్పారు. ఆ మాటకు ఉలిక్కిపడిన పాండ్యరాజు, వద్దు స్వామి, మేము చేసుకున్న పాపమో శాపమో కానీ చల్లని తల్లి చీకట పడ్డాక సంహారానికి పాల్పడుతుందని చెప్పారు. భిక్ష తీసుకున్న సన్యాసులు గృహస్థుల ఇంట్లో బస చేయకూడదు, అందుకే ఆలయంలో ఉంటానని చెప్పారు. చేసేది లేక సరే అన్న పాండ్యరాజు పరమేశ్వరుడి తేజస్సుతో వెలిగిపోతున్న ఈ బాలుణ్ణి మళ్ళీ చూడలేనేమో అనుకుని మనసులో బాధపడ్డాడు. ఆ తర్వాత శంకరులు అమ్మవారి ఆలయానికి వెళ్లారు. చీకటి పడింది. గర్భగుడి నుంచి అమ్మ కదిలింది. సూర్యాస్తమయం అయింది. ఆది శంకరాచార్యులు గర్భగుడి ఎదురుగా ఉన్న మండపంలో ధ్యానంలో కూర్చున్నారు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. గంటలు మోగాయి. మొత్తం దీపాలు వాటంతట అవే వెలిగాయి. గర్భగుడిలో ఉన్న అమ్మవారు పక్కనే ఉన్న సుందరేశ్వరుడికి నమస్కరించి అడుగులో అడుగు వేసుకుంటూ వస్తోంది. ఎదురుగా మండపంలో కనిపించిన బాలుణ్ణి చూసి, ఎవరీ బాలుడు, తనని చూస్తుంటే పుత్రవాత్సల్యం కలుగుతోంది అనుకుంటూ గర్భగుడి దాటి బయటకు అడుగుపెట్టింది. వెంటనే ఓ మాయాస్వరూపం ఆమెను ఆవహించి ప్రశాంతత మాయమై మహాకాళిగా మారిపోయింది. ఆ క్షణం కళ్ళు తెరిచిన శంకరులు అమ్మవారిని చూసి అమ్మగా భావించి స్తుతించడం మొదలుపెట్టారు. శంకరులను సంహరించాలన్నంత వేగంగా అడుగులు వేస్తున్న మీనాక్షి ఆ స్తుతి విని ఆగిపోయింది. ఎవరు నువ్వు? నేను సంహారం చేపట్టే సమయంలో ఇక్కడెందుకున్నావని ప్రశ్నించింది. అప్పుడు కూడా శంకరులు ప్రణామం చేసి అంబా శాంభవి చంద్రమౌళి రబల అంటూ చదవడం ప్రారంభించారు. ఆ స్తుతికి కరిగిన అమ్మవారు వరం కోరుకోమని అడిగింది. పాచికలాట ఆడుదామని టక్కున అడిగారు బాలశంకరులు. అమ్మవారితో పాచికలాట.
నేను ఓడిపోతే నా భర్త ఆజ్ఞ మేరకు సంవత్సర కాలం నడుచుకుంటాను. నువ్వు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా సమాధానం చెప్పాలంది. అలా ఆడుతున్న సమయంలో అమ్మవారి ప్రశ్నలకు శంకర్లు చెప్పిన సమాధానమే దేవతా స్తోత్రాలు, కవచాలు, సహస్రనామాలు, అష్టోత్తర శతనామ స్తోత్రాలు. అప్పుడు శంకర్ల వారు, అమ్మా నేను ఓడిపోతే నీకు ఆహారం అవుతాను, నువ్వు ఓడితే ఇక సంహారం ఆపేయాలి అన్నాడు. అదే క్షణం శివుడు నుంచి ఓ కాంతి కిరణం బాలశంకరుల్లో మెరుపులా వచ్చి చేరింది. పాచికలు సృష్టించిన అమ్మవారు ఆట పూర్తయ్యే వరకు గర్భగుడిలోనే ఉంటానన్నట్టు వెనక్కి వెళ్ళింది. అప్పుడు శంకరాచార్యుల వారు మీనాక్షి అమ్మవారిని స్మరిస్తూ పాచికలు ఆడుతున్నారు. కాసేపట్లో తెల్లవారుతుందనంగా అప్పటి వరకు ఆటలో మునిగిపోయిన అమ్మవారు తెల్లవారితే సంహారం మాపేయాల్సి వస్తుంది, త్వరగా వెళ్ళాలి అనుకుంటూ ఆటపై దృష్టి పెట్టింది. ఇక ఇదే చివరి పందెం అంటూ పాచికలు వేసిన మీనాక్షి తానే గెలిచానని చెప్పింది. ఓడి గెలిచిన శంకర్లు అమ్మ చేతిలో ఓడిపోవడం కన్నా బిడ్డకు కావాల్సింది ఏముంటుందన్న శంకర్లు ఓసారి ఆటను మొత్తం చూడమ్మా అన్నారు. సంఖ్యాశాస్త్ర పరంగా, అక్షర సంఖ్యాశాస్త్ర పరంగా, మంత్రశాస్త్ర పరంగా గెలుపు నాది అన్నారు. అక్కడ ఆటలో భాగంగా శ్రీచక్రం రూపొందించారు. శ్రీచక్రం నీ దేహమైతే సహస్రనామావళి నీ నామం. ఈ రాత్రంతా నా తపస్సు శక్తిని ధారపోసి వేసిన శ్రీచక్రాన్ని నువ్వు తిరస్కరిస్తావా? అలా చేస్తే నాస్తికత పెరిగి ఈ సృష్టి నాశనం అవుతుందని చెప్పి ఆగిపోయారు. అప్పటి వరకు ఏం జరిగిందో అమ్మవారికి అర్థం కాలేదు. పాచికలు ఆడేందుకు గీసిన గడులు ఆట కోసం కాదు, అదే శ్రీచక్రం. అమ్మకు తెలియకుండానే అక్కడ ప్రతిష్ఠించేశారు. ఆ శ్రీచక్రం దాటి అమ్మవారు కదిలే పరిస్థితి ఇక లేదన్నమాట. అప్పుడే ప్రత్యక్షమైన సుందరేశ్వరుడు, నీ తామస శక్తులను అదుపు చేసేందుకు కారణ జన్ముడు దిగిరావాలి, అందుకే నా అంశతో జన్మించిన శంకరులు వచ్చారని చెప్పాడు. శ్రీచక్రం అంత పవర్ఫుల్. రాత్రి ఏం జరిగిందో అనే భయంతో పాండ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీశారు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. ప్రతిష్ఠించిన శ్రీచక్రాన్ని కాస్త దూరంలో నిల్చొని పార్వతీ పరమేశ్వరులను స్తుతిస్తూ ఆదిశంకరులు కనిపించారు. ఇకపై అమ్మవారు తామస శక్తిగా మారదని అభయం ఇచ్చారు. అందుకే శ్రీచక్రాన్ని దర్శించుకున్న వారికి తమ న్యాయబద్ధమైన కోరికలు నెరవేరుతాయంటారు. మీనాక్షి ఆలయంలో గర్భగుడి భూమి కింద ప్రతిష్ఠితమైపోయింది శ్రీచక్రం. అందుకే ఆ ప్రాంగణంలో ఓ దివ్యశక్తి ఉన్నట్టు అనిపిస్తుంది భక్తులకు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.